కార్మిక వ్యతిరేక కార్పొరేట్ యాజమాన్యానికి అనుకూలమైన 4 లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని రేపు దేశవ్యాప్త కార్మిక సంఘాల పిలుపు మేరకు నంద్యాలలో ర్యాలీ, నిరసన ధర్నాకు ప్రతి కార్మికుడు కదం తొక్కాలని నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య, పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు, ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి ఓబులేసు, ప్రతాప్, రంజిత్, శివరాముడు, కిరణ్ కార్మిక నాయకులు పిలుపునిచ్చారు.
మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఈ నెల 21వ తారీఖున 4 లేబర్ కోడ్స్ కార్మిక వ్యతిరేకమైన కార్పొరేటు ధనవంతులకు అనుకూలమైనటువంటి లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చింది. పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక సంక్షేమ చట్టాలలో 29 కార్మిక సంక్షేమ చట్టాలను తుంగలో తొక్కి కార్మికులకు అణిచివేసేటువంటి, నిర్బంధించేటువంటి మరి ఒక దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చింది. దీనికి వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఈ నెల 26వ తారీఖున రేపు మరి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం ఉంది. నంద్యాల జిల్లాలో కూడా కలెక్టర్ కార్యాలయం దగ్గర కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున కార్మికులంతా పాల్గొని కేంద్రం ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా AITUC, రైతు సంఘాలు, మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి వ్యతిరేకంగా మరి కదిలి రావాలని చెప్పేసి AITUC నంద్యాల జిల్లా సమితి తరఫున పిలుపునిస్తా ఉన్నాం. అధికారులు కూడా మరి రేపు జరిగేటువంటి కార్మికులు జరిగేటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. ఒకవేళ ఇవ్వకపోయినా సరే ఖచ్చితంగా విధులు బహిష్కరణ చేసి ఈ ఆందోళనలో పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కేంద్రం పిలుపు మేరకు 4 లేబర్ కోడ్స్ తెచ్చినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వంపై మా కార్మికుల పైన 8 గంటలు ఉన్నటువంటి పనిని 13 గంటలకు చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం పైన రేపు మేము ధర్నాలో పాల్గొంటున్నాము. కావున అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని మేము వెళ్తున్నాము. అందుకు గాను మా అధికారులు సహకరించవలసిందిగా కోరడమైనది.